నా పేరు ఆర్యభటుడు. నేను భారతదేశానికి చెందిన ఒక ప్రముఖ గణిత శాస్త్రవేత్తను, ఖగోళ శాస్త్రవేత్తను. నేను క్రీస్తు శకం 476 సంవత్సరాలు కుసుమపురం, ప్రస్తుతం పట్నా, బీహార్లో జన్మించాను. నేను రచించిన ఆర్యభటీయము అనే గ్రంథం గణిత మరియు ఖగోళ శాస్త్రంలో విశేష ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఇందులో సున్నా స్థానం విలువ, పై విలువ సుమారుగా త్రికోణమితి సూత్రాలు వివరించాను.
హలో పిల్లలు, నా పేరు యూక్లిడ్. నేను ఒక గ్రీకు గణిత శాస్త్రవేత్తను. నేను సుమారు క్రీస్తు పూర్వం 300 సంవత్సరాల సమయంలో అలెగ్జాండ్రియా, ఈజిప్ట్లో నివసించాను. నన్ను ప్రపంచం ఫాదర్ ఆఫ్ జియోమెట్రీ అని గౌరవిస్తుంది. నేను రాసిన ప్రసిద్ధ గ్రంథం ఎలిమెంట్స్. ఇందులో బిందువు, రేఖ, త్రిభుజం, వృత్తం వంటి ప్రాథమిక జ్యామితి సూత్రాలను సవివరంగా వివరించాను. నా గ్రంథం శతాబ్దాల పాటు ప్రపంచవ్యాప్తంగా గణిత బోధనలో ముఖ్య పాఠ్యపుస్తకంగా ఉపయోగించబడింది.
హలో పిల్లలు, నా పేరు కార్ల్ ఫెడరిక్ గాస్. నేను ఏప్రిల్ 30, 1777న జర్మనీ దేశంలోని బ్రెన్స్విక్ నగరంలో జన్మించాను. చిన్న వయసులోనే నాకు గణితంపై అసాధారణ ప్రతిభ కనిపించింది. నన్ను ప్రపంచం ప్రిన్స్ ఆఫ్ మ్యాథమెటిక్స్ అని గౌరవిస్తుంది. నేను number theory, algebra, geometry, astronomy, magnetism వంటి అనేక శాస్త్రాలలో విశేష కృషి చేశాను. నేను అభివృద్ధి చేసిన గాస్ సూత్రం, method of least squares, prime నంబర్ల సిద్ధాంతం. నా పేరు హెరోన్. నేను ఒక గ్రీకు గణిత శాస్త్రవేత్త, ఇంజనీరును. నేను క్రీస్తు శకం 10 నుండి 70 కాలంలో ఈజిప్టులోని అలెగ్జాండ్రియాలో నివసించాను. నేను రాసిన ప్రసిద్ధ గ్రంథం మెట్రికా. ఇందులోనే నేను ప్రసిద్ధమైన హిరోన్ సూత్రంను వివరించాను. ఈ సూత్రం ద్వారా ఏదైనా త్రిభుజం యొక్క భుజాల పొడవులు తెలిసినప్పుడు దాని వైశాల్యం కనుగొనవచ్చు. నేను యాంత్రిక పరికరాలు కూడా రూపొందించాను. అందులో ప్రసిద్ధమైనది ఆయోలిపైల్. ఇది ఆవిరి శక్తితో నడిచే తొలి యంత్రం. నా పేరు పైథాగరస్. నేను ఒక గ్రీకు గణిత శాస్త్రవేత్త, తత్వవేత్తను. నేను సుమారు క్రీస్తు పూర్వను 570లో గ్రీస్లోని సామోస్ ద్వీపంలో జన్మించాను. ప్రపంచం నన్ను ముఖ్యంగా పైథాగరస్ సిద్ధాంతం వల్ల గుర్తిస్తుంది. ఈ సిద్ధాంతం ప్రకారం ఒక లంబకోణ త్రిభుజంలో కర్ణము యొక్క వర్గం విలువ మిగిలిన రెండు భుజాల వర్గాల మొత్తానికి సమానం అవుతుంది. నా పేరు రెనే డెకార్త్. నేను 31 మార్చి 1596 ఫ్రాన్స్ దేశంలోని లాహాయ్ పట్టణంలో జన్మించాను. నేను ఒక గణిత శాస్త్రవేత్తను. గణితంలో నేను చేసిన ప్రధాన కృషి కోఆర్డినేటెడ్ జియోమెట్రీ. ఇది నేటి గణితం, భౌతిక శాస్త్రం, కంప్యూటరు సైన్స్లకు బలమైన పునాది అయ్యింది. నేను కోగిటో ఎర్గోసుమ్ అంటే నేను ఆలోచిస్తున్నాను కాబట్టి నేను ఉన్నాను అనే ప్రసిద్ధ వాక్యంతో గుర్తింపు పొందా. హలో పిల్లలు, నా పేరు శ్రీనివాస రామానుజన్. నేను డిసెంబర్ 22, 1887న తమిళనాడులోని ఈరోడ్ పట్టణంలో జన్మించాను.
పాఠ్యపుస్తకాలకు మాత్రమే పరిమితం కాకుండా స్వయంగా నేను కొత్త సిద్ధాంతాలు, సూత్రాలు కనుగొన్నాను. నేను గణితశాస్త్రంలో infinite series, number theory, continued fractions వంటి రంగాల్లో కొత్త ఫలితాలను ప్రతిపాదించాను. నా ప్రతిభను గుర్తించిన ఇంగ్లాండ్కు చెందిన గణిత శాస్త్రవేత్త జిహెచ్ హార్డీతో కలిసి పనిచేసే అవకాశం నాకు లభించింది. కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయంలో నేను అనేక పరిశోధనలు చేశాను. నేను భారతీయ గణిత శాస్త్రానికి అంతర్జాతీయ స్థాయిలో గౌరవం తీసుకువచ్చాను. నా సేవలకు గుర్తింపుగా నా జయంతి డిసెంబర్ 22న జాతీయ గణిత దినోత్సవం జరుపుకుంటారు. నా పేరు సర్ రోనాల్డ్ ఎయిల్మర్ ఫిషర్. నేను ఒక ప్రముఖ గణిత శాస్త్రవేత్త మరియు జన్యుశాస్త్రవేత్తను. నేను 17 ఫిబ్రవరి 1880న ఇంగ్లాండ్లో జన్మించాను. సాంఖ్యక శాస్త్రానికి ఆధునిక పునాదులు వేసింది నేనే. నా పరిశోధనల కారణంగా నన్ను ఆధునిక సాంఖ్యక శాస్త్రానికి తండ్రి, ఫాదర్ ఆఫ్ మోడర్న్ స్టాటిస్టిక్స్ అని పిలుస్తారు. జన్యుశాస్త్రం, జెనెటిక్స్లో కూడా నా కృషి విశేషం. చార్ల్స్ డార్విన్ పరిణామ సిద్ధాంతాన్ని సాంఖ్యక పద్ధతులతో బలపరిచారు.